Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. మార్నింగ్ అయితే నేను వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అవి తెచ్చుకుని చక్కగా నేను ఒక వన్ బై వన్గా నేను సర్దుకునేటప్పుడు నా చిన్నప్పటి story అయితే ఒకటి గుర్తొచ్చిందండి. మరి గుర్తొచ్చాక నేనైతే ఖాళీగా ఉన్నాను కదండి, చకచకా ఫోన్ తీసుకుని టకటకా వీడియోనైతే తీసేశానండి. అది కూడా మీకోసమేనండి. మీరు కూడా ఇట్లాంటి స్టోరీస్ చిన్నప్పుడు వినే ఉంటారు. అయినా ఒక్కసారి మన చిన్నప్పటి స్టోరీస్లోకి వెళ్ళినట్టుగా ఉంటుంది కదా అని చెప్పి నేను వీడియోనైతే తీశానండి. ఇంకా లేట్ చేయకోకుండా స్టోరీనైతే తెలిసేసుకుందాం, వచ్చేయండి. స్టోరీలో ఉన్నటువంటి అన్ని వెజిటేబుల్స్ అయితే నా దగ్గర లేవు, కానీ ఉన్న వాటితోటి నేను స్టోరీని అయితే మీకు తెలియచేయాలి అని అనుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, story స్టార్ట్ చేసేద్దాం. ఉల్లిపాయంత ఊర్లో చూస్తున్నారు కదా, ములక్కాయంత ముసలమ్మ బంగాళదుంపంతా బంగారాన్ని బీరకాయంత బీరువాలో పెట్టి తాటికాయంత తాళం వేసిందంటండి. ఇలా వేసేటప్పుడు దొండకాయంత దొంగోడు కిటికీలో నుంచి చూసి బంగాళదుంపంత బంగారాన్ని బీరకాయంత బీరువాలో నుంచి తాటికాయంత తాళాన్ని పగలగొట్టి తీసుకున్నాడంటండి. మరి ముసలమ్మ ఏం చేసింది అనుకుంటున్నారు? ఈ ములక్కాయంత ముసలమ్మ పనసకాయంత పోలీస్ స్టేషన్కి వెళ్ళి పొట్లకాయంత పోలీస్కి కాకరకాయంత కంప్లైంట్ చేసిందంటండి. అప్పుడు పొట్లకాయంత పోలీసు లవంగం అంతా లాటికర్ర తీసుకుని జీలకర్ర అంత జీబేసుకుని దొండకాయంత దొంగోణ్ణి పట్టుకుని జామకాయంత జైల్లో వేశాడంటండి. బంగాళదుంపంత బంగారాన్ని ములక్కాయంత ముసలమ్మకి తిరిగిచ్చేశాడంటండి. ఇదే నా చిన్నప్పుడు నేను విన్నటువంటి స్టోరీస్లో ఇది కూడా ఒకటండి. సరదాగా ఉంటుంది, మన పిల్లలకు కూడా వెజిటేబుల్స్ చూపిస్తూ story చెప్తే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా వింటారు అన్న ఉద్దేశంతో అయితే నేను వీడియో తీశానండి. మీకు కూడా ఇలాంటి story విన్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.